Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక మిత్రులారా, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం కథ ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, చాలా రోజుల తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అసెంబ్లీలో అడుగుపెట్టిండు. ఇక నిన్న అసెంబ్లీ మొత్తం కూడా ఇక కొద్దిగా ఆసక్తికరమైనటువంటి అంశంగానే మారిపోయింది. ఇక చాలా మంది ఇక ఈ సన్నివేశం కోసమే ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఇక మొత్తం మీద ఇక అసెంబ్లీలోనైతే అడుగుపెట్టిండు. ముఖ్యంగా ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టిండు. ఇక వచ్చే రాకడతోనే గవర్నర్ గారికి అయితే నమస్కారం పెట్టిండు. మొత్తం మీద తన సంస్కారాన్ని చాటుకున్నాడు. ఇక ఈ విధంగా మంచిగానే జరిగింది. ఇక ఆయన వచ్చినాక మరి ఏం మాట్లాడతాడు ఏం కథ అని చాలా మంది ఆసక్తిగా చూసిరు. కానీ ఇక వచ్చి రాకట్లనే ఎందుకు అందుకోవాలనుకుండో ఏమో కానీ ఇక వచ్చినోడు వచ్చినట్టే నిమ్మలంగానే కూర్చుండు, కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అసెంబ్లీ జరుగుతున్నంతసేపు ఇక నిమ్మలంగానే కూర్చున్నాడు. ఇగో ఇట్లా కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగానే మారిపోయింది. ఇక కొంతమంది జంపింగ్ జలానీలు అంటే మరి బీఆర్ఎస్లో గెలిచినటువంటి వాళ్ళు, మరి వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాగా కాంగ్రెస్లోకి వచ్చారు. ఇగో వీళ్ళు కూడా పోయి మరి ఇక సార్తో కలిసి మంచిగానే మాట్లాడి సార్తో కలిసి ఇగో దండం పెట్టి దండం పెట్టి ఇక ఆయనను కూడా మళ్ళీ ఒకసారి మందలిచ్చి, సార్ పానం బాగుందా ఎట్లున్నారు అని ఒక ఇట్లా మందలిచ్చి. ఇక చూడరు ఎంతైనా కానీ కొద్దిగా పులి పులే. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ కొంత ఆసక్తికరమైనటువంటి అంశాలు మేము ముందు ఉంచదలుచుకున్నా. ఇక అసెంబ్లీకి హాజరైనటువంటి కేసీఆర్ గారికి ఇక ఆయన రావడానికి గల కా ఒక విషయం ఏంటంటే, చాలామంది టైంకి వస్తారు అసెంబ్లీకి, చాలామంది అసెంబ్లీకి టైంకి వస్తారు, కొంతమంది లేటుకు కూడా వస్తారు. కానీ మరి ఈయన మాత్రం ఒక నలభై ఐదు నిమిషాల ముందు వచ్చాడు. కేసీఆర్ గారు నలభై ఐదు నిమిషాల ముందే వచ్చిండు. ఇక చూడండి మిత్రులారా, ఇక విషయం ఏంటంటే మిత్రులారా, ఇక పంతొమ్మిది మరి పంతొమ్మిదినేమో రాష్ట్ర బడ్జెట్ అయితే మరి ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఇక మరి నిన్న నుంచి అయితే మరి అసెంబ్లీ సమావేశాలు మొదలైనాయి. ఇక ఇవి మొత్తం కూడా ఇరవై ఏడు తారీఖు వరకు ఈ అసెంబ్లీ కొనసాగేటువంటి అవకాశం. ఎందుకనంటే చాలా సమస్యలు చర్చించాలి ఇప్పుడు. ఇక ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు ఇక ఇప్పుడు ప్రశ్నల వర్షం కురిపిస్తాడు, దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మరి దీనికి వాస్తవంగా చెప్పాలంటే మరి ఇరవై ఏడు వరకు అసెంబ్లీ అనంటే మొత్తం కేవలము మరి పన్నెండు దినాలు మాత్రమే మరి సర్కారు చెప్తున్నటువంటి మాట. అంటే పన్నెండు దినాలు మాత్రమే అసెంబ్లీ నడిచేటువంటి అవకాశం ఉంది. ఇక పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లపై మరి చర్చించి ఇక దీనిని ఆమోదించే అటువంటి ప్రక్రియ కూడా మరి అసెంబ్లీ ఈ సభ మరి తీసుకునేటువంటి పరిస్థితి. ఇక చాలా వరకు ఏంటంటే మరి అప్పుల విషయం మాట్లాడాక నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఒక సభలో మాట్లాడి, ఇక ఈయన చెప్పే లెక్క ఒక తిరుగుంది, మరి గత ముఖ్యమంత్రి గారు చెప్పే ఒక లెక్క ఒకటి. ఆయన ఏమంటుండంటే కేవలము నేను పది సంవత్సరాలల్లా నాలుగు లక్షల కోట్ల అప్పు మాత్రమే చేసిన, ఇక దీనికోసం రైతు బంధు కనంటే, రైతు రుణమాఫీ కంటే, రైతు బీమా అంటే, ఇక గొర్రెలంటే, బర్రెలంటే, కళ్యాణ లక్ష్మి అని అంటే, షాదీ ముబారకు అని అంటే, ఇక దళిత బంధు అని అంటే, బీసీ బంధు అని అంటే, మైనార్టీ బంధు అని అంటే, ఇట్లా అనేకమైనటువంటి పథకాలు, ఇట్లా అనేకమైనటువంటి పథకాలను నేను ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెందే విధంగానే నా పథకాలను ప్రవేశపెట్టిన. దానికోసం ఇవాళ నేను నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన మాట వాస్తవం. ఇది కేసీఆర్ గారు చెప్తున్నటువంటి మాట. ఇక ఈయనేమంటుండు, ధనిక రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసినావు, ఇవాళ మాకు పాలన ఎట్లా చేయాలనో అర్థమైతలేదు, ఈడ గల్లపెట్టె మొత్తం ఖాళీగా అయ్యింది, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నాం, మొత్తం కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినావు అని చెప్పేమో ఇక రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాట. ఇక ఇదే విషయమై మరి మొన్న కూడా కేసీఆర్ గారు ఒక మాట అన్నాడు, నేను ఏడ అప్పులు చేసినో, నేను ఎంత ఖర్చు పెట్టినో చెప్పడానికే వస్తున్నా. మరి మీరు వాస్తవంగా ఈ పదిహేను నెలలు మీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఎంతవరకు వాటిని అమలు పరిచిర్రు, అందులో ముఖ్యంగా మీరు చేసినటువంటి ఒక లక్ష యా ఒక లక్ష అరవై రెండు కోట్ల రూపాయలు అప్పు చేసిన మాట వాస్తవమా కాదా? అంటే నేను పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించి కేవలం నాలుగు లక్షల కోట్లు మాత్రమే నేను అప్పు చేస్తే, మరి నువ్వు మాత్రం ఈ పదిహేను నెలలల్లా ఒక లక్ష అరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పు చేసిన మాట వాస్తవం కాదా? ఇగో ఇట్లా మొత్తం కూడా ఇక చర్చ అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి సందర్భం. ఇక మిత్రులారా, ఇక మరి ఈ పన్నెండు దినాలు ఇంత పెద్ద చర్చ జరగాలంటే కొంచెం కష్టమే. కాబట్టి నాలుగు రోజు నాలుగు రోజు మరో నాలుగు రోజులు పొడిగించాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ నేతలు అంటున్నటువంటి మాట. అదేవిధంగా ఇక బీజేపీ నేతలు కూడా ఏమంటారంటే ఖచ్చితంగా అసెంబ్లీ పదిహేను రోజులైతే నడవాల్సిందే అని చెప్పి మరి బీజేపీ వాళ్ళు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద అయితే ఇక నిన్న గవర్నర్ ప్రసంగం చేస్తున్నప్పుడు ఇక బీఆర్ఎస్ నేతలు అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే నినాదాలు చేసి గవర్నర్ ప్రసంగం చేస్తున్నటువంటి సందర్భంలో ఇక ముఖ్యంగా మరి బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే నినాదాలు చేయడం అయితే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని. ఇక మొత్తం మీద అయితే ఒక డిజైనింగ్ అనేది పూర్తి అయిందట. మొన్నటిదాకా డిజైన్ కానీ లేట్ అయిందట. ఇక చూడరు మనోళ్ళ పరిస్థితి, ఇలా పంతానం ఎట్లుందో అర్థమవుతుంది. ఇలా పంతానం అంతా గిన్నె బయటపడుతుంది.
ఒక రేషన్ కార్డు డిజైనింగ్ చేయడానికి గిన్ని నెలల కాలం పట్టింది మనోళ్ళకు. ఇక మరి ప్రాజెక్టు కడితే ఎన్ని రోజుల కాలం పడుతుందో అర్థమైతలేదు. ఒక రేషన్ కార్డు డిజైనింగ్ చేయడానికి గిన్ని నెలల కాలం పట్టింది. ఇక చూడండి మిత్రులారా, ఇక ఇప్పుడు అట ఏటీఎం తరహాలు, అంటే ఏటీఎం కార్డులు ఎక్కువ ఉంటుందట. ఏటీఎం తరహాలో కొత్త రేషన్ కార్డులు ఇక దీని రూపకల్పన కోసం అట ఇప్పటికే మరి ఒక కోటి ఇరవై లక్షలు ఆర్డర్ కోసము మరి టెండర్లను పిలిచిందట సర్కార్. ఒక కోటి ఇరవై లక్షల రేషన్ కార్డుల కోసం టెండర్లకు పిలిచిందట రాష్ట్ర ప్రభుత్వం. ఇక చూడాలా, ఈ మొత్తం మీద అయితే ఏటీఎం కార్డులు లేకున్నట్టు జేగిలనే పడతాయి అన్నట్టు. ఇక అసలు కార్డులు అయితే తీసుకొస్తారట. ఇక మరి ఎప్పుడు ఇస్తారో కానీ ఇక డిజైనింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అప్పుడప్పుడు కొన్ని మాటలు మాట్లాడుతుంటాడు. అంటే బండకేసి కొడతా అంటాడు, పేగులు మెడలేసుకుంటా అంటాడు, పాతాళానికి తొక్కుతా అంటాడు. ఇక ఇట్లా కొన్ని మాటలు మాట్లాడతాడు ఈయన కూడా. మరి ఎందుకు అయ్యామో కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు. అంటే ఒక సామాన్య కార్యకర్త మాట్లాడే విధంగా మాట్లాడతాడు తప్ప ఒక నేను ముఖ్యమంత్రిని అనే సోయి తప్పి మాట్లాడతాడు. ఈయనకు తను ముఖ్యమంత్రిని అనే సోయి ఏమాత్రం లేకుండా మాట్లాడతాడు. ఇక నిన్న కూడా గదే మాట మాట్లాడు. నిన్న ఒక ప్రభుత్వ కార్యానికి పోయినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడారు. ఆయన ఏమంటున్నంటే, మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఉద్దేశిస్తూ ఆయన ఒక మాట మాట్లాడాడు. ఇప్పటికే నీకు తొంటిరిగింది, ఇంటికే పరిమితం అయినవు, ఇప్పటికే నువ్వు స్ట్రెచ్చర్లా తిరుగుతున్నావు, నీ పద్ధతి మార్చుకోకపోతే ఇక నువ్వు మార్చరికే పోతావు. ఇగో ఇట్లా మాట్లాడాడు. గమ్మత్తైన విషయం ఏంటంటే, ఎప్పుడు ఎవరికి తొంటి తిరుగుతుందో తెలియదు, దానికి వయసుతో సంబంధం లేదు. కాలు జారి పడవచ్చు, లేకుంటే ఇంకే విధంగానే పడవచ్చు. అదేవిధంగా ఇక స్ట్రెచ్చర్ అనేది ఓ రోగం వచ్చినా, నొప్పి నొప్పి వచ్చినా, ఓ పానం బాగా లేకున్నా స్ట్రెచ్చర్ మీద వండేటువంటి అవకాశం ఎప్పుడైనా రావచ్చు. అయితే దీనిని ఉద్దేశించి ఇక నీకు ఇవన్నీ అయిపోయినాయి, ఇక ఏకంగా ఇప్పుడు నువ్వు మార్చరికే పోతావు, నీ పద్ధతి మార్చుకోకపోతే అని ఇక ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట. నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాట అంటే మిత్రులారా, ఇవాళ రాజకీయాలు అనేటివి ముఖ్యంగా శాశ్వతం కాదు, పదవులు అనేటివి కూడా అసలే శాశ్వతం కాదు. ఇక పదవులకైతే అసలే శాశ్వతం కాదు. కానీ మనిషి బతికిన నిన్నాళ్ళు బతికిన నిన్నాళ్ళు రాజకీయ విలువలతో కూడుకున్నటువంటి మాటలే మాట్లాడాలి, రాజకీయ విలువలతో కూడుకున్నటువంటి పద్ధతులనే అనుసరించాలి.
ఒక పివి నరసింహారావు రావు లాంటి వాళ్ళు, ఒక టి అంజయ్య లాంటి వాళ్ళు, వాళ్ళని చూసి నేర్చుకోవాలి, ఓ బుద్ధి నేర్చుకోవాలి. ఓ కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు, వీళ్ళు ఒక ఆదర్శప్రాయులు రాజకీయాలలో, ఆదర్శంగా ఉండేటువంటి వాళ్ళు. వీళ్ళకేం మాటలు రాక కాదు, కానీ ఒక పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఒక ప్రాథమిక పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు చాలా బ్రహ్మాండంగా క్రమశిక్షణగా మాట్లాడతారు. మరొక ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నటువంటి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన పాపం సరే ఆయన వయసులో చాలా పెద్దోడు, ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు అంటే ఇవన్నీ శాశ్వతం కావు రేవంత్ రెడ్డి. ఇవి తాత్కాలికమైనటువంటి, ఇవి ఈ పదవులు అనేటివి చాలా తాత్కాలికమైనటువంటి. కాబట్టి ఇవాళ రాజకీయం అనేది ఒక విలువలతో కూడుకున్న విధంగా ఉండాలి. ప్రతిరోజు మీరు మాట్లాడేటువంటి దాన్ని ప్రజలు చూస్తుంటారు. ప్రజలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలంటే ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఏమంటారు? ఓసారి ఓసారి గ్రామాలలోకి పోయి, లేకుంటే చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర పోయి నేను ఇట్లా మాట్లాడినని చెప్పాలి, ఏం చెప్తారో చెప్తారు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో మొత్తం కూడా ఈ విధమైనటువంటి రాజకీయాలు, చాలా విలువలు లేనటువంటి రాజకీయాలు కొంతమంది ప్రోత్సహిస్తారనే చెప్పాలి. ఇక దీని మీద మరి అవతల పార్టీ వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు, ఇక వాళ్ళు కూడా ఏమంటారు అంటే ఈ రాష్ట్రంలో ఒక పిచ్చి కుక్క అధికారంలో ఉన్నది అని అన్నాడు. కథం అయిపోయి అయిపోయి ఏమన్నాడు? ఈ రాష్ట్రంలో ఒక పిచ్చి కుక్క అధికారం చెలాయిస్తున్నది, దానికి ఏది నోటికి వస్తుంది అట్లా మొరుగుతూనే ఉంటుంది. దానికి పిచ్చి కుక్కకి ఏముంటుంది అంటే ఎంతసేపు మొరుగుడే, మొరుగుతూనే ఉంటుంది. అది దానికి ఉన్నటువంటి పాపం దాని తప్పు కూడా ఏం కాదు, దాని తప్పు కూడా ఏం కాదు, కానీ దానికి ఉన్నటువంటి రోగమే అది. దానికి ఉన్న రోగం మనం ఏం చేస్తాం? దాని ఒర్రుడే దాని పని, అది నోరుతోని గెలిపించుకుంటారు అందరిని. ఇగో ఇట్లా ఈ విధంగా మాట్లాడిండు మరి బీఆర్ఎస్ నేత అయినటువంటి హరీష్ రావు గారు. అంటే ఒక మాట అనాలి ఎందుకు, నాలుగు మాటలు వాడాలి ఎందుకు? మాట్లాడేటప్పుడే జర కంట్రోల్ చేసుకొని మాట్లాడొచ్చు కదా.
మాట్లాడేటప్పుడే కొంతమంది మాట్లాడతారు, అది నాలిక తాటిమట్ట అని. అది నాలిక తాటిమట్ట అనే దానికి పెద్దగా దీంట్లో ఎలాంటి మనసు నొప్పించే మాట ఏం కాదు. ఇట్లా మాట్లాడుకునే పద్ధతులు కొన్ని ఉంటాయి. కాబట్టి మొత్తం మీద ఇవాళ చాలా గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే తిట్ల పురాణం మొదలైంది. తిట్ల పురాణం మొదలైంది. ఇక రాజకీయాలంటే ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే దేశంలో ఇంకా కూడా కుల వివక్షత కొనసాగుతూనే ఉన్నది. ఇవాళ మనం అనుకుంటున్నాం స్వాతంత్రం వచ్చి బ్రహ్మాండంగా సంబరాలు చేసుకుంటున్నాం, గణతంత్ర వేడుకలు చేసుకుంటున్నాం, స్వాతంత్ర దినోత్సవాలు చేసుకుంటున్నాం, సంబరాలు చేసుకొని సంకలు ఎగరేస్తున్నాం. కానీ ఇంకా కుల వివక్షత అనేది కొనసాగుతూనే ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము నిజంగానే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి ఒక కుల గణనం తీసుకొచ్చి ఇవాళ ఒక మంచి ఇవాళ ఒక వాతావరణాన్ని కల్పించని చెప్పి అంటున్నటువంటి వాళ్ళు ఎవరనంటే ప్రొఫెసర్ కంచ ఐలయ్య. ఈయన చాలా బ్రహ్మాండమైనటువంటి మేధావి. ఇట్లాంటి వాళ్ళ ప్రసంగాలు వినాలి. ఇట్లాంటి వాళ్ళు రచించినటువంటి అనేక పుస్తకాలను చదివినప్పుడు కొంతనైనా రాజకీయ నాయకులు మారతారు. కంచ ఐలయ్యను ఆయన పుస్తకాలు తెచ్చుకొని చదవండి, ఆయన ప్రసంగాలు వినండి. గంటల తరబడి మీరు ప్రవచనాలు వింటారుగా, ప్రవచనాలు వినడం తప్పులేదు, కానీ ఇలాంటి వాళ్ళ ప్రసంగాలు, వీళ్ళు రచించినటువంటి గ్రంథాలు, అనేకమైనటువంటి రచనలు ఉన్నాయి అందుబాటులో. ఇవి చదువుతారన్న కనీసం చట్టం అంటే ఏందో మీకు తెలుస్తుంది, చట్టసభ అంటే ఏందో తెలుస్తుంది, రాజ్యసభ అంటే ఏందో తెలుస్తుంది మీకు, రాజ్యాంగం అంటే ఏందో తెలుస్తుంది మీకు. కాబట్టి ఇవి తెలియనటువంటి వాళ్ళు చట్టసభలో ఉన్నప్పుడు ఇగో ఇట్లాంటి ఇట్లాంటి విపత్తులు జరుగుతుంటాయి అన్నట్టు. ఇగో ఇప్పుడు అదే జరిగేది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న గవర్నర్ గారి ప్రసంగం జరిగింది. నిన్న గవర్నర్ గారి ప్రసంగం జరుగుతున్నప్పుడు ఇక ఈ ప్రసంగం అంతా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రెస్ మీట్ పెడితే ఏ విధంగా ఉంటుందో అగో అదే విధంగా ఉన్నదని చెప్పి మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఏమంటుండంటే అసత్యాలు, గవర్నర్ నోటి వెంట అసత్యాలు పలుకుతున్నాడు, ఇక వీటికి కాంగ్రెసు డబ్బా కొట్టుకుంటున్నది అని చెప్పి ఇవాళ ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆరు గ్యారంటీలు విఫలమైనాయి అనే విషయాన్ని చెప్పలేదు అక్కడ. హాస్టల్లో పిల్లలు ఎనభై ఐదు మంది చచ్చిపోయారు అనే విషయాన్ని చెప్పలేదు అక్కడ. అనేక సార్లు హాస్టళ్లలో కలుషిత ఆహారం తిని అనారోగ్యం పాలయ్యారు పిల్లలంతా కూడా. మరి విద్యా వ్యవస్థ మొత్తం కూడా అస్తవ్యస్తమైంది చెప్పలే అక్కడ. రాష్ట్ర ప్రభుత్వం పథకాలు ఇచ్చినటువంటి హామీలు వైఫల్యాల కోసం మాట్లాడలేదు గవర్నర్ గారు. కానీ కేవలం ఒక వర్గీకరణను బీసీ బిల్లు విషయంలో మాట్లాడి సప్పట్లు కొట్టించుకున్నారు, దానికి సంబరపడుతున్నారు అని చెప్పి ఇది కేవలం ఇది కేవలము ఒక కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉంది తప్ప గవర్నర్ ప్రసంగంలా లేదని చెప్పి ఇక ఆయన మాట్లాడినటువంటి మాట. సో మిత్రులారా, ఇది కూడా కొంత ఆలోచన చేయాలి. వాస్తవంగా వాస్తవంగా ఆలోచన చేయాలి. సత్యాలు చెప్పినప్పుడు అసత్యాలను కూడా చెప్పాలి కదా, నిజాలు చెప్పినప్పుడు అబద్ధాలను కూడా చెప్పాలి కదా, నిజాన్ని నిజంగానే చెప్పాలి కదా. కానీ నిన్న అది జరగలేదు, వందకు వంద శాతం జరగలేదు. కానీ గవర్నర్ గారి నోటి వెంట చదివిపించింది. ఇక ఆయన కూడా వాళ్ళు రాసిచ్చింది నేను చదివింది అంతే, ఆడ పెద్ద తేడా ఏం లేదు. ఇక నాకు తెలిసి బడ్జెట్ సమావేశాలు కూడా అంతంత మాత్రం అయ్యేటట్టే ఉన్నాయి. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఒక లెక్క చెప్పింది, ఇప్పటికే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉంది, బాగలేదు. ఆయన ఏమంటుండంటే ఇక ఇంట్లో గిట్లా అప్పులు సప్పులు అయితే వచ్చే జీతం వచ్చే నాటికి ఒకనాడుకు పాల బిల్లు ఆయనకు పాల పాలు బిల్లును ఆపి ఇక పాల బిల్లును ఆపుతాడట. ఆపి అంగన్వాడీ టీచర్లకు జీతాలు ఇచ్చినట్టు, ఒక నెల అంగన్వాడీ టీచర్లకు ఆపి మళ్ళీ ఒకనాడు ఇంటి కిరాయి కట్టినట్టు, మళ్ళీ ఒకనాడు ఇంటి కిరాయి ఆపి మళ్ళీ ఒకనాడు పాల బిల్లు ఇచ్చినట్టు, ఇగో గిట్లా చెప్పుకొచ్చాడు ముచ్చట. ఎందుకంటే అండ్ల అండ్లనే చదురుతున్నా నేను, ఎందుకంటే వచ్చిన పైసలన్నీ కూడా వడ్డీకే పోతున్నాయి, ఇగో గిది నా పరిస్థితి అని మాట్లాడుకోవచ్చు. సో మిత్రులారా, ఇక ఇవి ఇవాళ మరి రాజకీయమైనటువంటి పరిణామాలతో కూడుకున్నటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇవాళ ఈ పొద్దుగాల వార్తలు. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.